నేతాజీ డిగ్రీ కళాశాల కళాశాలలో బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి పట్టణంలోని పుర ప్రముఖులందరినీ ఆహ్వానించడం జరిగింది. బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలోని హిందూ మహిళల పండగ. అన్ని పూజలకి మనం పూలని వాడతాం, కానీ పూలనే పూలతోని పూలతోని పూజించేటువంటి బతుకమ్మ తెలంగాణ హిందూ మహిళలందరి పండగ. దీని ద్వారా కాలుష్య కాలుష్యరహితంగా ఉన్న ఉన్నటువంటి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ బతుకమ్మ తొమ్మిది రోజులుగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దుర్గా నవరాత్రులు కూడా జరుపుకోవడం జరుగుతుంది. హిందూ మహిళలందరూ కూడా బతుకమ్మ పండుగ ద్వారా బాగా చైతన్యవంతులై కార్యదీక్షులై బాగా మంచిగా ఉంటారని అనుకుంటున్నాం. డిగ్రీ కళాశాల ఈ సంవత్సరమే ప్రారంభించినాం. ఇప్పుడు బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభించడం బతుకమ్మ ఉత్సవాలను ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది.
డబుల్ టైం మీకు కేటాయిస్తామని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మనకు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే టూ సెవెంటీ స్ట్రెంత్ అంటే ఇంపాసిబుల్ అది, కానీ మీరు అది సాధించారు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా స్ట్రెంత్ ఎక్కువ పెరిగి మీరు తయారు చేసే స్టూడెంట్స్ ఈ అన్నగారు చెప్పినట్టు బయట దేశాలకు వెళ్ళేటట్టు మీరు తయారు చేస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి దయచేసి మీరు కూడా పిల్లల పట్ల కాన్సన్ట్రేషన్ ఉంటుంది, మీకు మీ స్టూడెంట్స్ పట్ల మీకు ప్రేమ ఉంటుంది. కాకపోతే కొన్ని విషయాలు తెలియ తెలియజెప్పాల్సింది ఏంటంటే, నేను స్వీయ అనుభవంతో చెప్తున్నాను. చాలామంది పిల్లలకి మ్యాథ్స్ అంటే ఒక రకమైన భయం ఉంటుంది. కా కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చిన పిల్లలు దాదాపు కరోనా బేసిక్ నుండి వస్తుంది. కరోనాలో త్రీ త్రీ ఇయర్స్ పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళలేదు, వాళ్ళకి మ్యాథ్స్ మీద పట్టు అనేది పోయింది. వాళ్ళు వచ్చేసరికి tenth tenth corona pass, inter first year second year దాదాపు మనకు మ్యాథ్స్ బేసిక్ స్టార్ట్ అయ్యేది ఎయిత్ నైన్త్ టెన్త్, ఈ మూడు బేసిక్లు లేవు వాళ్ళకి. చాలా తక్కువ చూపిస్తున్నారు ఇంట్రెస్ట్, భయపడుతున్నారు. ఇంటర్లో అంటే సరే పాస్ అయితే సరిపోతుందిలే అన్న ఉద్దేశంతో చదువుతారు, ఎందుకంటే గెటన్ కాలేకపోతున్నారు. డిగ్రీలో కొన్ని సాధించాలనే ఉద్దేశంతోనూ లేదంటే వీలుగాని పరిస్థితుల్లో మ్యాథ్స్ సబ్జెక్ట్ తీసుకు తీసుకుంటున్నారు. కాబట్టి కాన్సన్ట్రేషన్ మీరు తెప్పించే బాధ్యత వాళ్ళ వాళ్ళపై మీకు శ్రద్ధ చూపాలని కోరుతున్నాను. అలాగే మా పిల్లలు ఎవరి పిల్లలైనా మీ పిల్లలుగానే భావించి మంచి ఉన్నత విద్యను అభ్యసి అందించి వాళ్ళని ఉన్నత శిఖరాలకు చేరుస్తారని అనుకుంటున్నాను.